Komaram Bheem జిల్లాకు పులి టెన్షన్ పట్టుకుంది. పెద్ద పెద్దగా గాండ్రిస్తూ తిరుగుతుంది. ఇప్పటికే ఒకరిని చంపేసింది, ఇంకొకరిపై పంజా విసిరింది. పులి భయంతో ఇటికెలపాడు పరిసర గ్రామాల ప్రజలు ఇళ్లకే పరిమితమయ్యారు. అగ్రెసివ్గా తిరుగుతున్న టైగర్ మ్యాన్ హీటర్ కాదా అన్నది ఇప్పుడే చెప్పలేమని ఫారెస్ట్ అధికారులు అంటున్నారు. అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు.
కుమురం భీం జిల్లాను పెద్ద పులి వణికిస్తోంది. 2 రోజుల్లో ఇద్దరిపై దాడి చేసింది. మహిళను చంపింది, రైతుపై దాడి చేసింది. అటాక్ చేసింది ఒకే పులి అని నిర్ధారణ అయింది. టైగర్ ఆచూకీని కనిపెట్టేందుకు ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేశారు. ఇటికలపాడు అటవీ ప్రాంతంలో టీంలు అడవిని జల్లెడ పడుతున్నాయి. పలు ప్రాంతాల్లో ట్రాప్ కెమెరాలు ఏర్పాటు చేసినా పులికి సంబంధించిన చిత్రాలు మాత్రం రికార్డు కాలేదు. కాకపోతే పాదముద్రల్ని గుర్తించారు. ఇది మేటింగ్ సీజన్ కాబట్టి పులులు అగ్రెసివ్గా ఉంటాయని అటవీశాఖ అధికారులు చెబుతున్నారు. మ్యానీటరా కాదా అన్నది ఇప్పుడే కన్ఫర్మ్ చేయలేమంటున్నారు. ప్రస్తుతానికి పులి కదలికల్ని గమనిస్తున్నారు. ఏరియల్ మానిటరింగ్, గ్రౌండ్ మానిటరింగ్ చేస్తున్నారు. 2 డ్రోన్ టీంలు గస్తీ కాస్తున్నాయి. గ్రౌండ్ స్టాఫ్ తిరుగుతోంది. 20 ట్రాప్ కెమెరాలు పెట్టారు. నైట్ టీంలను ఫామ్ చేస్తున్నారు. ప్రతి ఫారెస్ట్ రేంజ్కి ఒక రాత్రి గస్తీ బృందాన్ని ఏర్పాటు చేస్తున్నామని చెబుతున్నారు. మార్నింగ్ టీం గ్రామాల్లో తిరుగుతుంది. పులి గురించి చెబుతూ చాటింపు వేయిస్తున్నారు. పులి రోజుకు 30 నుంచి 40 కిలోమీటర్ల పాటు తిరుగుతుందని, అనుక్షణం అప్రమత్తంగా ఉండాలని ఆసిఫాబాద్ డిఎఫ్ఓ చెబుతున్నారు.
సో ఇప్పుడు ముఖ్యంగా మన మానిటరింగ్కి aerial monitoring and ground monitoring మొత్తం కలిపి ఇప్పుడు మన వాళ్ళు చూస్తున్నారు. సో ఇది ఏరియల్ మానిటరింగ్ మీద మన డ్రోన్స్ యూజ్ చేస్తారు. సో రెండు డ్రోన్ టీమ్స్ ఉన్నాయి, రెండు డ్రోన్స్ కూడా ఉన్నారు ఫీల్డ్ మీద. ఇప్పుడు మన గ్రౌండ్ స్టాఫ్ మీద గ్రౌండ్లో ఆ ఏరియాలో ఎక్కడ టైగర్ ఉంది ఆ ఏరియా మాత్రమే మన 20 కెమెరా ట్రాప్స్ ఉన్నాయి. బట్ ఈ టైగర్ మూమెంట్ కాబట్టి మనకి కొంచెం చెక్ చేయడానికి మనకు కొంచెం టైం పడుతుంది. Because మన వల్ల పోయి అక్కడ టైగర్ ఉంటుంది, కొంచెం మన స్టాఫ్ కూడా భయం ఉన్నాయి.
పులి సంచారంతో ఇటికలపాడు పరిసర గ్రామాల ప్రజలు ఇళ్లకే పరిమితమయ్యారు. పొలం పనులకు వెళ్లాలంటేనే భయంతో వణికిపోతున్నారు. పులి సంచారాన్ని గ్రామస్తులు ప్రత్యక్షంగా చూశారు. ఎవరూ బయటికి రావద్దని అటవీ అధికారులు హెచ్చరించారు. పులి చెట్టెక్కేందుకు ప్రయత్నించినట్లు ఫారెస్ట్ సిబ్బంది గుర్తించింది. భయంతో ఉపాధ్యాయులు స్కూళ్లను త్వరగా బంద్ చేస్తున్నారు. పెద్ద పులి కదలికల నేపథ్యంలో కుమురం భీం జిల్లా కాగజ్ నగర్, సర్పూర్ టీ మండలాల్లోని 15 గ్రామాల్లో సెక్షన్ 163 కొనసాగుతోంది. పులి సంచారంతో ప్రజలకు కంటి మీద కునుకు లేకుండా పోయింది. గతంలో దాడి చేసిన చోటుకే పులి మళ్లీ వచ్చే అవకాశం ఉందని, అటువైపు ఎవ్వరూ వెళ్లొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు.